ఓం దీపాయే నమః. ఓం తుష్టాయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖాయే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంత్యే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః.
ఓం సిద్ధ్యై నమః. ఓం దైనసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగదానందాయై నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థితాస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. జై బోలో వరలక్ష్మీ మాతా కీ, అన్నపూర్ణా మాతా కీ, సరస్వతీ మాతా కీ. అత కుంకుమార్చనా పూజాం సమర్పయామి. దివ్య పరిమళ ధూపమాగ్రాపయామి. అగరబత్తులు ముట్టి వనస్పత్య భవేద్దివ్యై దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి దేవేశి వరలక్ష్మీ గృహాణతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. దివ్య పరిమళ ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఘృతావర్తి సమాయుక్తం అంధకార వినాశకాం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితా భవ. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం కృత్వా మూడు సార్లు నీళ్ళు అమ్మవారికి ఆచమనీయానికి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం మంగళ అమ్మవారి మంగళ పసుపుతో కొన్ని నీళ్ళు చల్లి కలిపి ముగ్గేది. మీరు కొబ్బరికాయ ఆడ కొట్టుకుంటారో ఇలా వస్తారు.
కొబ్బరికాయ.
అందరూ కూడా పూజ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి కొట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని పోదురు. లేకుంటే ఒకటి తీర్థం గిన్నె ఇస్తే కొట్టి తీర్థం అలా ఈ గిన్నె ఇచ్చేసి అందరూ కూడా ఒక్కొక్కరు కొబ్బరికాయ కట్టి ఇందులో ఒక లైన్ కొంచెం ఊరంతా కొంచెం కొట్టి ఆమెకి ఇస్తారు, కొంచెం కొట్టి ఆమెకి ఇస్తారు, అట్లా ఒక్కొక్కరు కట్టి. లేకుంటే ఒక పెద్దది తాంబూలం ఏదైనా అది గిన్నె ఏదైనా అదొక సైడ్ ఉంది, ఇది ఒక సైడ్ ఉంది. అందరూ కూడా లక్ష్మీదేవికి మంచిగా నమస్కారం చేసుకోండి. మీరు తెచ్చినటువంటి కొబ్బరికాయకి బొట్టు పెట్టండి. కొబ్బరికాయ కొట్టు నీళ్ళు అందులో పెట్టండి. మీ అందరి దగ్గరికి ఇప్పుడే కొట్టకండి. ఆ యొక్క తీర్థం గిన్నె వస్తుంది. గిన్నె వచ్చినప్పుడు మీరు కొట్టి అందులో బట్టి మీ కొబ్బరి చిప్పలు అక్కడ మీ అమ్మవారి ముందర పెట్టండి.
వస్తుంది లేదు. దాంట్లో కూడా దీంట్లో రెండు ఒకటి.
పంపించాలా ఇది దాకినా.
నైవేద్యాలు పెట్టండి ముందు. మీరు లేచి నిలబడ్డా మంచిగా ఉంటుంది. అన్ని నైవేద్యాలు ముందు పెట్టండి, బొట్లు పెట్టండి.
సరే సరే.
అయితే ఎవరు కూడా అందరు నిశ్శబ్దంగా ఉండాలి. ఇంత వరలక్ష్మి వ్రతం చేసినాం అయిపోయింది, ఇంకా చివరి ఘట్టం నైవేద్యం పెట్టి హారతిస్తే అయిపోతుంది. కాబట్టి అందరు కూడా ఇంకా ముచ్చట్లు పెట్టుకోవద్దు. అయితే ఈ యొక్క మనకు పురాణాలలో లక్ష్మీ కటాక్షం గురించి ఇంకొక కథ కూడా ఉంటుంది. అందరు కూడా భక్తి శ్రద్ధలతోని వింటా అంటే 2 నిమిషాల్లోనే అయిపోతుంది. ఏముండదు, మన నిత్య జీవితంలో జరిగే విషయమే ఉంటది కథలో కూడా. అయితే ఈ యొక్క పూర్వము ఒక మంచి రాజ్యంలో ఒక మంచి గ్రామంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో జరిగినటువంటి సన్నివేశము ఈ యొక్క వృత్తాంతం ఉంటది, లక్ష్మీ కటాక్ష వృత్తాంతము. అయితే ఆ యొక్క కుటుంబానికి తరతరాలుగా లక్ష్మీ కటాక్షం ఉంటది. అందరు కూడా వినాలి, 2 నిమిషాలు ఉంటది. ఈ యొక్క ఆ యొక్క కుటుంబానికి లక్ష్మీ కటాక్షము తరతరాలుగా వర్ధిల్లుతూ ఉంటది.
దీంట్లో డైరెక్ట్ కనెక్షన్.
ఈ యొక్క లక్ష్మీ కటాక్షం ఉన్న ఇంటికి ఒక అంటే, సరే నేను ఇన్ని రోజుల నుంచి ఉంటున్నా కదా, ఒక రోజు అడుగుతున్నావు కదా, ఉండు అని అమ్మవారు ఆయనకు చెప్తుంది.
రికార్డింగ్ అయితే
ఎవరికి చెప్తుంది? శనేశ్వరునికి చెప్తుంది. అందరూ కూడా వినాలి, 2 నిమిషాలు అయిపోతుంది, వినండి. లక్ష్మీ కటాక్షం అయితే ఆ యొక్క శనేశ్వరుడు ఆ యొక్క ఇంటిలోకి వెళ్ళిపోతాడు. ఆ యొక్క కుటుంబ సభ్యుల మంచిగా అనురాగంతో ఉంటారు ఎప్పుడు కూడా ఆ యొక్క కుటుంబ సభ్యులు. ఎందుకు లక్ష్మి ఎప్పుడు ఉంటదంటే కుటుంబ సభ్యుల మధ్యలో ఎటువంటి తగాదాలు, ఎటువంటి లొల్లులు, పంచాయతీలు లేకుండా, ఎవరు కూడా ఒకరినొకరు నిందించుకోకుండా అత్తమామలతో మంచిగా ఉంటూ ఒకరోజు శనేశ్వరుడు వెళ్తాడు. ఆ యొక్క శని ప్రభావం చేత ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి అత్త ఏం చేస్తుంటదంటే పొయ్యి మీద పప్పు చేస్తుంటది. ఏం చేస్తుంటది? పప్పు చేస్తుంటది. ఆమె ఏదో పని మీద బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉంటారు. అయితే ఉప్పు వేయలేదు, వేయండి అని చెప్పి పోతుంది.
మనకు మాత్రం డల్ కనబడుతుంది అంతే.
పోయేసరికి ఆ యొక్క కోడలు విని విననట్టు ఉంటారు వాళ్ళు.
రొటేషన్ చేయమని వచ్చి వచ్చి మళ్ళీ పోతే లైవ్.
ఎవరు వేసినా సరే అనుకొని ఒకరు వేస్తారు. ఫస్ట్ పెద్ద కోడలు వచ్చి ఉప్పు వేస్తుంది. వేసిన తర్వాత ఇంకా ఆమె వేరే పని మీద వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక మళ్ళా చిన్న కోడలు కూడా వచ్చి అక్క వేసిందో వేయలేదా అని నేను కూడా వేద్దామని వేసేస్తుంది ఆమె కూడా ఉప్పు. ఆమె వేసినాక అత్త బయటికి పని మీద పోయింది కదా, ఆమె వస్తుంది. అరే కోడలు వేసిరో వేయలేదో చెప్పినా కానీ మర్చిపోయలేమో అనుకొని ఆమె కూడా ఉప్పు వేస్తుంది. ఎంతమంది వేసిర్రు? ముగ్గురు పప్పులో ఉప్పు వేసిర్రు. ఎట్లుంటది పప్పు? ఉప్పు ఉప్పు అవుతుంది. అయితే ఆ పప్పు అయిపోతుంది, మంచి తాలింపు పెడతారు, కొంచెం సిద్ధం చేస్తారు భోజనానికి. సిద్ధం చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఆ కుటుంబానికి పెద్ద మనిషి అయినటువంటి ఆ యొక్క వాళ్ళ మామ వచ్చి భోజనానికి కూర్చుంటాడు.
లైవ్ మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఆన్ చేయమని. ఏం అసలు లైవ్ రికార్డింగ్ చేసలేవు కదా ఇప్పుడు.
తింటాడు. తింటే ఏమవుతుంది?
మళ్ళీ వస్తా అన్న జర.
ఉప్పు ఉప్పు ఉంటది. కానీ ఆయన నిశ్శబ్దంగా తిని వెళ్ళిపోతాడు అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ.